U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. So ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందో, ఏదైతే లడ్డు వివాదం ఉందో, ఆ లడ్డు యూసీసీని ఏదైతే ఘీ నెయ్యి ఉందో ఆ నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ కలిపారని చంద్రబాబు నాయుడు ఒక బహిరంగ సభలో చెప్పారు. సో దాని గురించి పూర్తి వివరాలతో మన దగ్గర ఉన్నారు కేఎస్ ప్రసాద్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ అసలు ఏం జరుగుతుంది సార్ ఆంధ్ర రాష్ట్రంలో? ఈవెన్ తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడే నెయ్యి ఏదైతే ఉందో అందులో యానిమల్ ఫ్యాట్ యూస్ చేశారని ఇప్పుడున్న కూటమి సభ్యులందరూ ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. సో ఇది నిజం. ఈవెన్ వాళ్ళు ఏదైతే ల్యాబ్ రిపోర్ట్స్ మరీ చూపించి వాళ్ళు ఇదే ఆధారాలతో సహా వాళ్ళు బయట పెడుతున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే ఘీలో యానిమల్ ఫ్యాట్ ఉందని మీరు భావిస్తున్నారా?
సార్, ఒక దైవ కార్యం, దైవాంశ సంభూతుడైన ఆదిదేవుడు, దేవదేవుడు, హిందూ ధార్మిక సంస్థలకి హెడ్ క్వార్టర్స్ అయిన తిరుమల మీద వచ్చిన అభాండం అది. అంటే నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే నోరు బాగుంటుందని చిన్నప్పుడు ఏదో మనం చదువుకుంటుంటే విన్నాం అవి. ఇక్కడ మీరు గమనిస్తే ఎంత బాధాకరమైన విషయం అండి, అసలు ఏ ప్రాతిపదిక మీద ఏ బేస్తో మాట్లాడుతున్నారు అన్నది ప్రాథమిక అవగాహన కూడా లేకుండా. అంటే చూడండి, వెనక ఒక సామెత ఉంటుంది, ఎద్దు ఈనిందంటే దూడ కట్టేయండి అని. అసలు ఎద్దు ఏంటి, ఈనడం ఏంటి అన్నది కాన్సెప్ట్ మర్చిపోయారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి స్థాయి కలిగిన మనిషి మాట్లాడారు కాబట్టి అన్నది ప్రాథమికంగా తీసుకుని దానికి అనుగుణంగా ఇంకా మొదలైంది దుకాణం. ఇప్పుడు మీకు జూన్ నాలుగున ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చాయి.
అవును
జూన్ ఏడున వెంకయ్య నాయుడు గారు వెళ్ళి ఎన్డీడీబీ గుజరాత్లో కలిశారు ఆయన్ని,
అవును
మినీష్ గారిని. జూన్ ఐదున శ్యామలరావు గారు మినీష్ని వెళ్ళి కలిశారు. జూన్ ఆరున నెయ్యి శాంపుల్ పంపించారు జూలై ఆరున.
జూలై
ఇవన్నీ జూలై నాలుగు ఎలక్షన్ రిజల్టు, సారీ జూన్ నాలుగు ఎలక్షన్ రిజల్టు, జూన్ ఏడు వెంకయ్యనాయుడు గారు మినీష్ని కలిశారు.
ఓకే
జూన్ ఐదున జూలై ఐదున శ్యామలరావు గారు వెళ్ళి మినీష్ని కలిశారు. జూలై ఆరున నెయ్యి శాంపుల్ పంపారు. జూలై ఇరవై మూడున వెజిటబుల్ ఫ్యాట్ ఉందని శ్యామలరావు గారు ప్రకటించారు. ఇది గమనించండి. సెప్టెంబర్ పద్ది పద్దెనిమిదిన యానిమల్ ఫ్యాట్ ఉందని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. సెప్టెంబర్ ఇరవై ఇరవైకి వచ్చేసరికల్లా యానిమల్ ఫ్యాట్ ఉందని శ్యామలరావు గారు మళ్ళీ కన్ఫర్మ్ చేశారు. అంటే మొదటి స్టేట్మెంటు చంద్రబాబు గారి స్టేట్మెంటు, ఇది కాంట్రడిక్షన్.
ఓకే
లాస్ట్కి ఏం తేల్చారు, ఇటు తేల్చారు, పవిత్రంగా ఉంది, ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్గా మొత్తం జరుగుతుంది, సారీ అని చెప్పేశారు. ఇది సారాంశం. దీంట్లో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కొన్ని డెకేట్స్గా జరుగుతున్న కొన్ని పనులు ప్రజలకు చెప్తే దానివల్ల జరిగే విషయాలు ఏంటన్నది అర్థం అవుతుంది ఎవరికైనా సరే.
ఏంటంటే మీకు తిరుమలలో ఏదైనా సరే ఒక కంటైనర్ నెయ్యి వచ్చిందనుకోండి సార్, ఆ నెయ్యి పోర్టుకి వెళ్ళడానికి ఫస్ట్ మూడు శాంపిల్స్ చేస్తారు దాంట్లోంచి. అది ఏది ఏదంటే ఎన్ఏబిఎల్ అంటారు, National Accreditation Board for Testing and Calibration Laboratories. ఈ మూడు శాంపుల్లోనూ మాయిశ్చర్ కంటెంట్ కానీ, లేదంటే దానికి కంటెంట్ ఏ విధంగా ఫ్యాట్ కంటెంట్ ఉంది, ఇవన్నీ వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత if they feel okay అప్పుడే దాన్ని లోపలికి పంపిస్తారు. ఇది రెగ్యులర్ డెకెట్స్ నుంచి జరుగుతుంది. కానీ ఈ మూడు టెస్టుల్లో కనుక అది ఫెయిల్ అయింది అనుకోండి సార్, అప్పుడు వాళ్ళు ఎన్ఏడిబికి ఎన్డీడీబీకి పంపిస్తారు. ఆ రిపోర్ట్ కనుక తేడా వస్తే గెట్అవుట్. అలా గత రెండు వేల పద్నాలుగు పది పంతొమ్మిది మధ్యలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మోర్ దాన్ ఫిఫ్టీన్ టైమ్స్ రెండు ప్రభుత్వాలు కంటైనర్లు వెనక్కి రిజెక్ట్ చేసిన ఉదంతాలు ఉన్నాయి. ఇప్పుడు అంబిగ్యూటీ ఎలా ఎక్కడ వస్తుందంటే, పొరపాటున లేకపోతే మంచో చెడ్డో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, నిజంగా ఒక ఉదాహరణకి అది పొరపాటే ఉందనుకుందాం. రిజెక్ట్ చేసే కెపాసిటీ వీళ్ళకి ఉంది. ఎన్డీడీబీ రిపోర్ట్లలో కూడా ఎక్కడ ఎస్టాబ్లిష్ అయితే ఆ పర్టికులర్ది ఒక ఐదుగురు నాకు తెలిసి సప్లయర్స్ ఎవరెవరు ఉన్నారంటే ఒక ఐదుగురు ఉన్నారండి. ఎవరు వాళ్ళు? ఒకరు Vaishnavi dairy specialities private limited ఒకరు, పరాగ్ మిల్క్స్ ఒకటి, milk foods, A R dairy foods, Kriparam dairy private limited, Premier agri foods నుంచి వచ్చింది. మనకి ఇందులో వచ్చిన అంబిగ్యూటీ ఎక్కడ వచ్చింది? ఏఆర్ డైరీ నుంచి వచ్చింది అంటున్నారు. ఏఆర్ డైరీ వాళ్ళు జూన్ జూలైలో పదహారు టన్నులు మేము సప్లై చేసాం అన్నది వన్ ఆఫ్ the director తమిళ్లో మాట్లాడారు. అండ్ సబ్సీక్వెంట్గా మీరు ఒక లారీని వెనక్కి పంపించిన దాంట్లో four seven A P twenty eight T eighty four seven double nine వెహికల్లో ఉన్నది శాంపుల్ తేడా అని చెప్పారు. ఇప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్లో పర్సనల్ మెయిల్ ఐడి, ఎందుకంటే తిరుమలకి సంబంధించింది ఏదైనా మీరు చూసుకుంటే తిరుమల డాట్ ఓఆర్జీ అని ఉంటుంది లాస్ట్కి. అలా ఇప్పుడు మీరు హిట్ టీవీలో అనుకోండి, at the rate of hit T V dot com అని లేకపోతే హిట్ టీవీ అని ఏదో మెయిల్ మీ కరస్పాండెన్స్ మీకు కానీ, లేకపోతే ఏఆర్ ప్రోడక్ట్స్ సంబంధించిన వాళ్ళు కనుక ఎన్డీడీబీకి రాస్తే A R at the rate of A R అన్నారు కనుక శ్రీనివాస్ గారు అనే ఒక జీమెయిల్ ఐడితో ఎలా పంపిస్తారండి దాన్ని? కరస్పాండెన్స్ చూడండి. తర్వాత కాంట్రడిక్షను ఈ రెగ్యులర్ ప్రొసీజర్లో డీవియేషన్ అన్న దగ్గరికి ఇవాళ మీరు సంప్రోక్షణ చేయించారట, మంటలు పెట్టి మొత్తం మంత్రాలు చదివేసి. పొరపాటు జరిగితే సంప్రోక్షణతో ఎలా అవుతుందండి? ఇది నూట నలభై ఆరు కోట్ల ప్రజల యొక్క మనోభావాలు, మన భారతదేశం యొక్క ఔన్నత్యం గురించి తెలిసిన వాడు ఎవడన్నా? సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగినప్పుడు పంది మాంసంతో ఉన్న తోటాను పీకమన్నందుకే సిపాయిల తిరుగుబాటు వచ్చింది.
ఏ ప్రాతిపదిక మీద వీళ్ళు మాట్లాడుతున్నారండి అసలుకి?
వీళ్ళు ల్యాబ్ రిపోర్ట్స్ ఆధారంగా వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు సార్. ల్యాబ్ రిపోర్ట్
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ల్యాబ్ రిపోర్ట్కి వద్దాం. మీ దగ్గర ఎన్డీడీబీ రిపోర్ట్ కనుక మీరు చూసుకుంటేనండి, ఆ రిఫరెన్స్ నెంబర్ ఫస్ట్ది సిక్స్ డబల్ ఫైవ్తో, తర్వాత సోషల్ మీడియాలో తెలుగుదేశం పరంగా తిప్పుతున్న దాంట్లో మీరు చూసుకుంటే రిఫరెన్స్ నెంబర్ డివియేట్ అయింది. నిన్న శ్యామలరావు గారు మన ప్రెస్ మీట్లో రిలీజ్ చేసిన దాంట్లో కాంట్రడిక్షన్ తీసేసి సేమ్ రిఫరెన్స్ నెంబర్ రాసుకుని వచ్చారు. ఆ రిపోర్టు ఈ రిపోర్ట్కి తేడా వచ్చిన దగ్గర నిన్న శ్యామలరావు గారు మాట మార్చారు చూడండి, ఏది వెజిటబుల్ ఆయిల్స్ కాకుండా వేరే ఉన్నాయి ఫ్యాట్ అని చెప్పిన దగ్గర కాంట్రడిక్షన్ వల్ల ఎస్ వాల్యూస్ అన్నీ మార్చేశారు. అందులో మీరు వెహికల్ నెంబర్ మెన్షన్ చేయలే, ఏ కంపెనీది. నేను ఇంతమంది ఐదుగురు సప్లయర్స్ పేర్లు చదివా, ఈ ఐదుగురు సప్లయర్ ఎవరు సప్లయర్ది వ్యాన్ తేడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నలభై రెండు కంటైనర్లు వెనక్కి రిజెక్ట్ చేసిన డేటా విత్ స్టాటిస్టిక్స్ ఉన్నాయి. అంటే దీన్ని పక్కదారి పట్టించడానికి సుబ్బారెడ్డి గారి భార్య బైబిల్ పట్టుకుందాను, ఇవన్నీ పక్కన పెడుతూ నిన్న కాక మన లోకేష్ గారు ఇంటర్వ్యూ మీరు విన్నారు కదా సార్, నేషనల్ మీడియాతో మాట్లాడుతూ, it is chief minister's only appoints E O, it it is E O's responsibility అన్నారు. మరి ఈఓ రెస్పాన్సిబిలిటీ అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్న ఆ ధర్మారెడ్డి డేట్ చేస్తున్న గుడ్డుగుర్రం కానీ ఫలితం అవుతున్నాడా? ఎక్కడున్నాడు ధర్మారెడ్డి? ఎందుకు మాట్లాడట్లే? ఐవీఆర్ కృష్ణారావు గారు కానీ, లేకపోతే సుబ్రహ్మణ్యం గారు కానీ, శర్మ గారు కానీ, గత ఈవోలు అందరూ మాట్లాడుతున్నారు కదా దాని మీద పాజిటివ్ నెగిటివ్. ఈయన ఎందుకు బయటకు వచ్చి మాట్లాడ్డు? పిరికి దద్ద, అధికారం ఉంటే అహంకారంతో మిటమిటమిటలు ఆడిపోయి కన్ను మిన్ను కానలేదు ఐదేళ్ల పాటు. ఇప్పుడేమో అధికారం పోయేసరికల్లా మాట్లాడలేకపోతున్నాడు. ఎందుకు మాట్లాడలేదు? వచ్చి సమాధానం చెప్పాలి కదా. దానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఈవో వర్సెస్ ఈవో అన్నప్పుడు గత ఈవో రెస్పాన్సిబిలిటీస్ ఏంటో ఈవో రెస్పాన్సిబిలిటీస్ మాడాలి కదా. రాజకీయ కోణంలో ఏం నాన్నలు వాళ్ళ ఇల్లు, నేను ముఖ్యమంత్రి గారు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెడుతూ సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ మాడ్యూల్ ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు ఇది గమనిస్తున్నారా? ఇప్పుడు తప్పు జరగలేదు, పైపచ్చి ఈ పంతులు అందరూ కూర్చుని, ఎందుకంటే ఆగమశాస్త్రం గురించి మాట్లాడుతూ ఇక్కడ చిన్న జీయర్ అంటే రియల్ ఎస్టేట్లో బిజీగా ఉంటాడు, పెద్ద జీయర్ అక్కడే ఉంటాడు కదా ఆయన, పెద్ద ఆయన ఈ కర్రక జెండా బ్యాచ్ గారు అందరూ ఉంటారు కదా, ఐదేళ్ళు బట్టి ఎవడు తిరుపతి దర్శనం చేసుకోలేదా? లడ్డూ ప్రసాదంలో తేడా ఉందని ఎవడైనా ఏ పంతులైనా లేదంటే ఎవరైనా ధార్మిక సంస్థల నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవడైనా మాట్లాడా? అంటే ఇది ఒక రాజకీయ ఇష్యూ చేసుకుంటూ ఈ వంద సంవత్సరం వంద నెలల రోజుల పరిపాలనలో ఈ ప్రభుత్వం ఒక తప్పు అంటే ఒక అబద్ధం జస్టిఫై చేసే కార్యక్రమంలో ఇంకో అబద్ధం, ఇంకో అబద్ధం, ఇంకో అబద్ధం, అలా ప్రతిదీ దాటవేద్దారనే అన్నిటికీ ఆవ్యాసంలో లాస్ట్కి Jaganmohan Reddy conclusion remarks.
Sir, ఇదే నందిని నెయ్యి గురించి టాపిక్ వచ్చింది. నందిని నెయ్యి వీళ్ళు గత సంవత్సరాల నుంచి నందిని నెయ్యి కాంట్రాక్ట్ మీరు ఎందుకు తీసేశారు? ఈవెన్ ఒక ఒక నెయ్యి ఒక ఒక కిలో నెయ్యి ఇప్పుడు దా మార్కెట్లో ఏడు వందల చిల్లర ఉంది, మీరు కేవలం మూడు వందలకే వాళ్ళు ఇస్తారంటే మీరు ఎలా తీసుకున్నారు? అందులో యానిమల్ ఫ్యాట్ ఖచ్చితంగా ఉండే ఉండిద్ది, అంత తక్కువగా ఎవరు ఇవ్వలేరు అన్నట్టుగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. అసలు నందిని నెయ్యి ఎందుకు తప్పుదారి పట్టించారు అన్నట్టుగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
ఏ నందిని అయినా తీసుమారకానా? మరి తెలుగుదేశం గవర్నమెంట్లోనే కదా దానికి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది పదిహేడు పద్దెనిమిదిలో అదే నందిని నేను వాడారు లేదు చూడమనండి. వీళ్ళు రేట్ కోట్ చేసింది రెండు వందల డెబ్బై రెండు రూపాయలకి వాడారు నెయ్యి. ఇప్పుడు ఎంత మీకు అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. హెరిటేజ్ కౌగి ఉంది కదా, ఎంత తెలుసా సార్ దాని రేటు? ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు. స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ ఇవ్వండి, వాడు ట్వంటీ పర్సెంట్ ఛార్జ్ చేస్తాడు కదా, ట్వంటీ పర్సెంట్ తగ్గించండి ఎంత?
ఎంత దగ్గర దగ్గర నాలుగు వందల చిల్లర వస్తుంది కదా, అది మూడు వందల తొంభై ఎంత కోట్ చేస్తున్నారు.
టూ హండ్రెడ్ చేంజ్ వచ్చింది,
ఇదే బల్క్ ఆర్డర్ హెరిటేజ్కే ఇచ్చారు అనుకోండి సార్, ఏ రేటుకి ఇస్తారు? లాజిక్ మాట్లాడదాం
ఇంకా కొంచెం తగ్గిద్ది.
కదా. Point one. రెండోది, రాయలసీమ అంతా పాడి పరిశ్రమ. ఇదెవరు?
కృష్ణ
కృష్ణా కదా. రాయలసీమ అంతా ఆల్మోస్ట్ అగ్రిగేట్ని ఇంటికి ఒక ఆవు పెంచుకుంటూ ఉంటారు. పాడి పరిశ్రమ ఎలా ఉంటారు? సంఘం డైరీలు, డైరీలన్నీ సంఘంలో పాలు ఇచ్చుకుంటారు. ఒక చిన్న లెక్క ఉంది సార్, మీకు చెప్తాను నేను. అగ్రిగేట్న ఒక ఐదు వందల రూపాయలు ఇన్వెస్ట్ చేసాడు అనుకోండి సార్ పాల్గొని. ఇప్పుడు ఈ రిపోర్ట్ ఉంది చూడండి, ఇందులో vehicle number four seven double nine A P twenty eight T C four seven double nine. అలాగే ఎన్డీడీబీ రిపోర్ట్లో ఎక్కడా కూడా వెహికల్ నెంబర్ కానీ ఇలాంటివి ఎక్కడా లేవు. ఇప్పుడు మీరు ఒక లెక్క ఉందండి, ఇరవై లీటర్ల పాలు ఉత్పత్తిపై కేజీ నెయ్యి మూడు వందల ఇరవై ధరకి వస్తుంది. ఎలా వస్తుంది తెలుసా? ఆదాయం పదమూడు వందలు, ఖర్చు ఏడు వందల ఎనభై, లాభం ఐదు వందల ఇరవై వస్తాయి. దీనికి ఎలా ఎస్టాబ్లిష్ చేస్తారంటే, అంటే సుమారు ఐదు వందల రూపాయల వ్యయంతో కొనుగోలు చేసి ఇరవై లీటర్ల పాలు కొన్నాడు అనుకోండి సార్. పదిహేడు పాయింట్ రెండు లీటర్ల పాలని సగటున యాభై ఏడు రూపాయలకి కొంటే ఒక కేజీ వెన్న నెయ్యి వస్తుంది, అందులో తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఈజీగా. ఇవి క్యాల్కులేషన్. ఇది ఇది కాక మీకు నేను ఇందాక చెప్పినట్టు రాయలసీమలో ఉన్న దగ్గర ఆ బల్క్ అంతా తీసుకుని ఏం చేస్తారు కన్సాలిడేటెడ్గా, వాళ్ళకేం ఇది ఉండదు కదా, అవి పాలు ఇస్తున్నారు. నేను హెరిటేజ్ది కంపేర్ చేశాను, ఇది మీకు కంపేర్ చేస్తున్నాను. ఇది కన్నా మెయిన్ ఇంకోటి చూడండి, ప్రకాష్ కుమార్ కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో క్వాలిటీ కంట్రోలర్ అయిన శ్రీవారి ప్రసాదంలో వాడే నెయ్యి విషయంలో అసత్య ప్రచారాలు బాధాకరంగా ఉన్నాయి ఆయనకి. ఆవు పాలలో కొవ్వు అధిక శాతం ఉంటుంది. నెయ్యి తయారీ ప్రక్రియలో ఎంతో కొంత శాతం కొవ్వుకు సంబంధించిన ఆనవాళ్ళు ఉంటాయి. నెయ్యిలో వేరే జాతి కొవ్వు కలిపితే వెంటనే అది పాడైపోతుంది. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారని అడుగుతున్నాడు ఆయన ఇక్కడ. ఎందుకంటే క్వాలిటీ కంట్రోలర్ ఎవరైతే ఉంటారో ప్రసాదాలు తయారు చేసే దగ్గర ఒక సిస్టమ్ ఉందండి. తిరుమల లాంటి ఆధ్యాత్మిక కేంద్రంలో ఒక సిస్టమేటిక్ వేలో మొత్తం జరుగుతూనే ఉన్నాయి. ఒక కంటైనర్ లోపలికి వెళ్ళిందంటే పోర్టుకి పద్నాలుగు నాలుగు రోజుల పాటు అవి దైవశాంత సంబంధమైన అన్ని కైంకర్యాలకి దానికి ఉపయోగించబడతాయి, ఇంక్లూడింగ్ ప్రసాదాలకి, ఇంక్లూడింగ్ అన్న ప్రసాదాలకి, అన్నిటికీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో సుబ్బారెడ్డి గారి హయాంలో నవనీత సేవ అని ఒకటి ప్రవేశపెట్టారు. అంటే గోశాలని తిరుమలలోనే ప్రతిష్ఠించి ఆ గోవుల నుంచి వచ్చిన ఆవు నెయ్యి పాలు అన్నిటినీ దైవ కైంకర్యాలకి అదే వాడుతున్నారు. మీకు ఇంకో మాట చెప్తా సార్, క్రిస్టియన్ మతాన్ని ఆరాధిస్తాడు జగన్మోహన్ రెడ్డి అని అపవాదం మోస్తున్నాడు ఆయన. అపవాదం ఏంటి? నిజమే, మాట్లాడదాం. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి చైర్లో ఉన్నప్పుడు ఇది హిందూ సమాజానికి సంబంధించిన దాని మీద ఏదొచ్చినా ఆయన మీదకి ఎలాంటి అపవాదం వస్తుంది? అంచేత ఆయన ఎంత అలర్ట్గా ఉంటాడు.
ఈవెన్ ఇంకో అపవాదనం, ఈవెన్ ఇంకో నింద కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద వేశారు. ఏదైతే ఒక తిరుమల తిరుపతి దేవ దేవస్థానం ఎప్పుడైతే వెళ్ళినా, ఏదైనా పూజ కార్యక్రమాలు ఇప్పుడు వెళ్ళినా కానీ దంపతులతో వెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే వెళ్ళారు. అక్కడ ఇది చేశారు, పూజలు అవన్నీ చేశారు. ఈవెన్ తిరుమల సెట్, ఇది మెయిన్ సార్, తిరుమల సెట్ అనేది ఇంట్లోనే తాడేపల్లి ఆ ప్యాలెస్లో ఇంట్లోనే అక్కడ సెట్ మొత్తం వేయించుకున్నారు. ఇంకోటి ఏంటంటే తిరుమల తిరుపతి ఏదైతే లడ్డు ఉందో, దీని లడ్డు ఉంటుందో లాస్ట్ గత ఐదు సంవత్సరాలు చూసుకున్నట్టే లడ్డు క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ మొత్తం తగ్గింది. ఆ టేస్ట్ ఆ ఫీల్ అనేది ఆ లేదన్నట్టుగా చాలా మంది ఈవెన్ కూటమి సభ్యులు అనుకోండి వాళ్ళే చెప్తున్నారు అనుకో. ఇది ఇది ఎలా చూడొచ్చు అంటారు?
అయిపోయింది సార్. మనది భరతుడు ఏలిన భరతఖండంలో భారతదేశం, తర్వాత రఘురాముడు మనల్ని పరిపాలించడానికి రామరాజ్యం గురించి మాట్లాడుతూ ఉంటాం. మనం వాల్మీకి మహాముని రాసిన చరిత్రలు చదువుకున్న పైకొచ్చిన వాళ్ళమే కదా. రాముడు పట్టాభిషేకం ఆయన అశ్వమేధయాగం చేసినప్పుడు సీతాదేవి బొమ్మ ప్రతిష్ఠించే కదా ఆయన చేసుకున్నాడు. సీతాదేవి ఉందా పక్కన ఆవిడకి ఆయనకి? అంచేత ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి సార్. ఇప్పుడు ఒకళ్ళు హిందూ సమాజాన్ని ఒక క్రైస్తవ సామాజిక వర్గం వాళ్ళు గౌరవిస్తారు, గౌరవించడం కన్నా ఇవన్నీ పక్కకు మాట్లాడితే సార్, భారతదేశం రాజ్యాంగం మనకి మత స్వేచ్ఛ, పరమతాల్ని గౌరవించే అండ్ మతం మార్చుకునే స్వేచ్ఛ, ఈ మూడు మనకి ఇచ్చినప్పుడు ఏం మాడుతున్నారండి వీళ్ళు? ఏమైనా కాన్స్టిట్యూషన్ ఏమైనా రాసిందా ఓన్లీ హిందూ మాత్రమే ముఖ్యమంత్రి అవ్వాలి, లేకపోతే ముస్లిం మాత్రమే రాష్ట్రపతి అవ్వాలి, లేదంటే ప్రధానమంత్రి అవ్వాలంటే క్రిస్టియన్ అవ్వాలి, ఇలాంటి ఏమైనా రాజ్యాంగాల్లో రాసి ఉన్నాయా? మరి లేనప్పుడు ఏం మాడుతున్నారు? ఇప్పుడు భగవద్గీత, బైబిలు, ఖురాను అన్నవి పవిత్ర గ్రంథాలు. సుబ్బారెడ్డి గారి భార్య వాళ్ళ అక్కగారు ఇచ్చిన బైబిల్ పట్టుకుంటే మారిపోతారు. ఆవిడ ఎంత భక్తురాలో ఎవరన్నా అడగండి. ఇంట్లో మూడు కపిల గోవులు ఉంటాయి ఇంట్లో.
అవును.
అంటే నేను అంటుంది, ఒక నలభై ఆరు సంవత్సరాల పైచిలకు మాల వేసుకున్నాడు, ఎలాంటి మాల, అయ్యప్ప మాల దీక్ష ఎలా ఉంటుందో తెలుసండి. మనం అయ్యప్ప మాల దీక్ష చేసుకుని కూడా మీకు తెలుసో తెలియదు సార్ భారత సంస్కృతి ఎలా ఉంటుందో. మీరు ఎక్కడైనా చూడండి, మందిరంకి very striking distance, including Kashi. Kashi లాంటి పవిత్ర క్షేత్రంలో కూడా ఆలయం లో మసీదు ఉంటుంది. అలాగే మేము మేము అయ్యప్ప మాల వేసుకుని వెళ్ళిన దగ్గర ఫస్ట్ ఓవర్ స్వామిని అలాగే మొక్కితనగానే కొండపైకి ఎక్కడం సార్. ఇది మన భారతంలో దేశంలో ప్రతి అణు అణువులోనూ హిందూ, ముస్లిం, క్రైస్తవ మతాలని సమ్మిళిత దేశం కింద, లౌకిక దేశం కింద చెప్పారు. ఎక్కడి నుంచి తీసుకొచ్చి మాట్లాడుతున్నారు సార్? ఇప్పుడు ఏంటంటే ఇదంతా డైవర్టింగ్ పాలిటిక్స్. ఏంటంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒక బర్నర్ అమ్మేశారు, ఓ బ్లాస్ట్ ఫర్నస్. అది ఎక్కడ డిస్కషన్ అవుతుందో, ఎందుకంటే కార్మిక సంఘాలు అక్కడ నిరంతరం ఉద్యమం చేస్తూనే ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ ఒక జనసేన నుంచి ఒక పార్టీ ప్రతినిధి ఏం మాట్లాడాడు, ఆ బొలిశెట్టి సత్యనారాయణ, కార్మిక సంఘాల్లో ఒకడు కన్విన్స్ అయిపోయారు, ఇది అయిపోయారని వాళ్ళ మీద అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు. ఇక్కడ పునాది పడిన తర్వాత ఇమీడియట్గా లడ్డూ మీదకి వచ్చారు. సో ఇక్కడ ప్రతిదీ డైవర్ట్ చేసుకుంటాం. ఎందుకంటే అయోధ్య రామాలయంకున్నంత ప్రాశస్త్యం కన్నా తిరుమల ప్రాశస్త్యం చాలా గొప్పది. ఇప్పుడు మీరు రోజు మీరు ముస్లిం సామాజిక వర్గం చెందిన వాళ్ళు రోజు మసీద్కి వెళ్ళి చేయొచ్చు, కానీ మక్కా మదీనాకి వెళ్ళడం జీవిత లో ఒకసారి అది వెళ్ళడం అన్నది ఖచ్చితంగా ప్రతి ముస్లిం కరే కళ. అలా హిందూ కూడా తిరుమల వెళ్ళాలి, ఆ స్వామివారి సన్నిధికి వెళ్ళాలి, కాశీ వెళ్ళాలని పరితపించే ఆధ్యాత్మిక వ్యవస్థలు అవి.
ఎవరు సార్ వీళ్ళందరూ? క్రైస్తవ భక్తులు జెరూసలేం వెళ్తారు, that is the life achievement వాళ్ళకి, ఒకసారి వెళ్ళాలని. ఇవన్నీ చూస్తుంటేనండి తమిళనాడులో మేరీమాత ఉంటుంది, వాళ్ళు దానికి పరిగెట్టుకుని వెళ్తారు. మనకి ఇక్కడ దర్గా నెల్లూరులో రొట్టెల పండుగ అవుతుంది, కడపలో దర్గాకి ఏ ఎందుకుగా నేను వెళ్ళలేదండి, మీరు వెళ్ళరా? రొట్టెల పండుగ ఏమైనా ఓన్లీ ముస్లింలేనా? ఎంతమంది నెల్లూరు ప్రజలు మొత్తం కుల మతాలకు అతీతంగా జరుపుకునేవని. ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉన్న భారతదేశంలో సనాతన ధర్మాల గురించి కూడా మాట్లాడేస్తూ ఉంటారు. ఏ వ్యవస్థని గౌరవిస్తున్నారని మీరు మాట్లాడుతున్నారండి? అయిన దానికి ఏదో చూడండి, సౌచువా కానేవల బిల్లి హజ్ యాత్ర నికలాకరికే ఈ ఈయన పవన్ కళ్యాణ్ గారు నిన్న చూస్తే దీక్ష అంట, ఏది ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా కట్టిన ఆ దశావతారాల గుళ్ళను ఆ లింగమనేని. సో ఇవన్నీ మీరు గమనిస్తుంటారండి, ఎక్కడి నుంచి ఎక్కడికి డైవర్ట్ చేస్తున్నారు చూడండి. అవ్వని దానికి అయినట్టుగా అవ్వని పెళ్లికి బాధ్యతలు కొడుతూ దీనికి బాధ్యత వహిస్తూ నేను కూడా చూసారా, నేను పదకొండు రోజులు దీక్ష చేసి ప్రక్షాళించుకుంటారట ఆయన. ప్రాయశ్చిత్తమా? దేనికి ప్రాయశ్చిత్తం అండి? ఈయన్ని చూసి వాళ్ళు అక్కడ నానాజీ గారు, పంతం నానాజీ గారు ఆయన చేసింది ఆ లంబోతులన్నీ తిట్టే డాక్టర్ గారిని, ఇవాళ ఆయన కూడా పరివర్తన దీక్ష అట. ఏం సార్ ఇది?
సరే, మొత్తం కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అంట.
అబ్సల్యూట్లీ
సో ఈవెన్ ఈరోజు మనం బీజేపీ వాళ్ళు, బీజేపీ నా కార్యకర్త వాళ్ళందరూ ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి గేట్ దగ్గర నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, ధర్నా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో లడ్డు ఇదే నెయ్యి మీద
కాదండి, మీరు ప్రశ్నిస్తున్నారు కానీ సార్, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. తిరుపతిలో భానుప్రకాష్ రెడ్డి గారు అని ఒక ఆయన ఉంటాడు, అందరి కాళ్ళ మధ్యలో తిరుగుతుంటాడు ఆయన. తిరుమల ఎవడైనా విఐపీ లేదంటే ఫస్ట్ ఆయన తీసుకుని దర్శనం చేసి వస్తాడు. భానుప్రకాష్ రెడ్డి లేట వ్యక్తి ఏ రోజైనా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు ఐదేళ్ళలో?
లేదు,
సార్ ఎవరైనా భక్తుడు అక్కడికి వెళ్ళి ప్రసాదం తీసుకున్నాడు ఎవడైనా ఇదేం ప్రసాదం ఎలాగుందని ఒక్కడు మాట్లాడాడు? మీరు ఎప్పుడైనా, మీరు జర్నలిస్ట్ కదా సార్, ఐదు సంవత్సరాలు అలాంటి ఉదంతం ఎప్పుడైనా చూసారా?
అలాంటి కంప్లైంట్స్ రాలా
మరి పైపచ్చు లోకేష్ గారు లాంటి వ్యక్తి ఈవో రెస్పాన్సిబిలిటీ ఈవో గురించి మాట్లాడుతున్నప్పుడు ధర్మారెడ్డి ఇంటికి వెళ్ళి గౌరవ చేస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి తుంటి కొడితే పొలరాలే అని ఆయన ఇంటికి వెళ్ళి గౌరవ పెట్టండి.
సార్. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కూటమి సభ్యులు అందరూ అందరూ చెప్పేది ఒకటే ఒకటి మాట, నందినిని ఎందుకు తప్పుదారి తీసేసి వేరే కాంట్రాక్ట్ తీసుకొచ్చారు.
అరే మీకు
అదే నందిని ఎప్పటి నుంచో ఇప్పుడు కొన్ని దశాబ్దాల నుంచి నందిని అనేది అక్కడే ఉంది. నందిని తీసేసి మీ అనుకూల ఏదైతే మీ అనుకూల ఏదైతే కాంట్రాక్టర్స్ ఇవ్వడం వల్ల ఇప్పుడు ఇది మొత్తం వచ్చింది. అంటే మీ మీ స్వ స్వలాభం కోసమే ఈ మొత్తం మీరు చేశారు. ఒక దేవ తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత ప్రసిద్ధిగాంచింది, అది ఆ పాపం మీరే మూట కట్టుకున్నారు అంటే వీళ్ళందరూ చెప్తున్నారు.
సార్ అది మీకు తెలుసో తెలీదు, ఎల్ వన్ కాంట్రాక్ట్ ఇస్తారు. అది అంటే ఆరు నెలలకు ఒకసారి పాడే కాంట్రాక్ట్లో మీరు కూడా వెళ్ళి పాడండి, తక్కువ రేటు కోట్ కోట్ చేస్తూ వాళ్ళ క్వాలిటీని క్వాంటిటీని ఇది మీట్ చేస్తామని ఎక్స్పెక్టేషన్స్ ప్రూవ్ చేసుకుంటే మీకు ఇస్తారు. సప్లై ఎవడైనా చేస్తారండి. ఈ నందిని తిలకం దిద్దుకుని ఉన్నారా? మరి విజయ డైరీ ఉంది మనది, ఎందుకు అవ్వట్లే? ఆంధ్రప్రదేశ్లో విజయ డైరీ ఉంది కదా, ఏ ఎందుకు అవ్వట్లే?
మరి మనం అనుగుణంగా మాట్లాడడం వేరు సార్. ఒక బల్క్ ఆర్డర్ని మీట్ అవుతున్నప్పుడు ఉదాహరణకి నేను హెరిటేజే చెప్తున్నాను, రేటు మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, వెయ్యి రూపాయలు రెండు వేలు ఉంటుంది మార్కెట్లో అంటే, నువ్వు ఇక్కడ శ్రీనగర్ కాలనీలో ఆవులు పెట్టుకుని ఉంటాడు ఒక అతను, ఆయన దగ్గర ఎలాంటి రేటు ఉంటుంది, ఆయన అమ్ముతాడు, రేట్ నచ్చితే కొనడు, ప్యూర్ గీ అని మాట్లాడుతూ ఉంటారు. ఇది బల్క్ అండి, there are lot tons of requirement ఉంటుంది. నాలుగు రోజులకు ఒక కంటైనర్ వాడతారు, ఎన్ని లక్షల కంటైనర్లు, ఎన్ని వేల కంటైనర్లు కావాలి, ఎంత కావాలి అక్కడ క్వాంటిటీ. మళ్ళీ దేశంలో మొత్తం అన్ని గుళ్ళకి ఇక్కడి నుంచి వెళ్తుంది ఆ ప్రసాదం. ఇక్కడ టీటీడీ ఎన్టీవీ దగ్గర నుంచి చూడండి, అక్కడ తిరుపతి నుంచే ప్రసాదం వస్తుంది ఇక్కడికి. సరే, ఐదు సంవత్సరాల పాటు ఇదే ప్రధానమంత్రులు, ఇదే హిందూ సమాజ పరిరక్షకులు అందరూ తిన్నారు, ఎవరికి లేని అప్రయాణం? వీళ్ళు రాత్రి రాత్రి ఒక ఇష్యూ లేడికి లేచిందే ప్రయాణం అంటే ఎంతమంది మనోభావాలు సార్ అవి? ఇప్పుడు నేను అంటుంది డైరీ ఆక్షన్లో వీళ్ళు ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు? ఆ రేట్ క్వాంటిటీ ఇవ్వలేకపోయి ఉండొచ్చు, అయితే రేటు మ్యాచ్ కాకపోవచ్చు టీటీడీ. ఇంకోటి, ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వచ్చిందండి? మార్చే కదా. టీటీడీ బోర్డుకి ఏమైనా పవర్లు ఉంటాయా? మా బోర్డు రద్దు అయిపోతుంది కదా ఇమీడియట్గా. కొత్త బోర్డు ఇవాళ కూడా తెలుగుదేశం గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి కాన్స్టిట్యూటే చేయట్లే. పోనీ ఇది మాట్లాడుతున్నారు కదా, ఇంత బాగా చెప్తున్నారు కదా. లాస్ట్ టీటీడీ బోర్డులో పర్చేసింగ్ కమిటీ ఎవరెవరండి? ఒక అతను వైద్యనాథన్, నాకు తెలిసి ఏ ప్రభుత్వంలో వైద్యనాథన్ గ్యారంటీగా ఉంటాడు, చూసుకోండి కావాలంటే. ఇంకో అతను పార్థసారథి గారు, ఇప్పుడు టీడీపీలోనే ఉన్నారు. ఇంకో ఆవిడ వేమిరెడ్డి గారి భార్య, ఆవిడ ఇప్పుడు తెలుగుదేశంలోనే ఉన్నారు. వీళ్ళు ముగ్గురు పర్చేసింగ్ కమిటీలో ఉన్నారు. మాట్లాడమనండి. అలా కుక్కల విద్యాసాగర్, ఇదే పార్థసారథి గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి కంపెనీ రూపాయి ఖర్చు పెట్టట్లేదు, వీడు నాతో కుదరదు, దీన్ని నాకు ఎంపీ చేయొద్దు, నాకు ఎక్కడ పని చేయట్లేదు అంటేనే ఎత్తుకోదేశారు. ఇవన్నీ తెలిసి కూడా నేను ఎందుకు అలా పిల్లి కదా అందుకే చెప్పా, గులివెందుకించి సామెత అండి, కింద నలుపు కనబడదు, పైన ఎర్రగా ఉంది కాబట్టి మిటమిటమిటలు ఆడిపోతుంటారు. అదే పవర్. పవర్ రాగానే ప్రతి ఒక్కడు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తారో వినమనండి. ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏం మాట్లాడారు, ఇదే టీటీడీ వ్యవస్థ మీద ఎమ్మెల్యేలు అక్కడ ఈవోలు అన్నీ మాట్లాడిన ఆయన ఇవాళ ఏం మాట్లాడుతున్నారు కాంట్రడిక్షన్స్ చూసుకోండి. ఇదే శ్యామలరావు గారు రెండు రోజుల క్రితం మాట్లాడిన మాట, ఇవాళ మాట్లాడుతున్న మాటలు కాంట్రడిక్షన్ చూసుకోండి. చంద్రబాబు గారి తర్వాత మీటింగ్ తర్వాత వచ్చిన మాటలు ఏంటో చూసుకోమనండి. ఒక ధార్మిక సంస్థ పట్ల ఏది పడితే అది మాట్లాడుతూ ఒక్కొక్కరు ఒక క్రానికల్ ఆర్డర్లో ఒక యాక్షన్ ఫ్రంట్లో ముందుకెళ్తూ outcome at the cost of Tirumala అన్న దగ్గర ప్రైడ్, ఆంధ్ర రాష్ట్ర ప్రైడ్ సార్ అదే. పేటెంట్ రైట్స్ కలిగి ఉన్నాయి దానికి. పేటెంట్ రైట్స్లో ఏమైనా తేడా జరిగితే, మీరు ఇందాక చెప్పారు చూడండి, క్వాలిటీ క్వాంటిటీ అని పెట్టకబుర్లు చెప్తారు కదా, పేటెంట్ రైట్స్ ఉన్న వాటికి భంగం కలిగితే పేటెంట్ రైట్లు రద్దు అవుతాయా అవ్వవా? మరి ఎందుకు రద్దు అవలే అంటే వీళ్ళు చెప్తున్న అబద్ధాలే కదా, అవునా కదా? ఎన్డీడీబీ రిపోర్ట్లో వెహికల్ నెంబర్ మెన్షన్ చేయకపోవడం, కంపెనీ పేరు రాయకపోవడం, ఏంది అది? శతకోటి లింగంలో ఒక బోల్డ్ లింగం ఉన్నట్టు ఐదు కంపెనీలు ఉంటే ఏ కంపెనీతో వాళ్ళే చెప్పకపోతే, ఏఆర్ కంపెనీ డైరెక్టర్ మాట్లాడిందని వీళ్ళు కాంట్రడిక్ట్ చేయకపోతే, నాలుగు వేల ఆయనే రిజెక్ట్ చేసామని ఆయన చెప్తుంటే డిస్క్రిప్షన్ ఉండి డిస్క్రిప్షన్ యూటిలైజ్ చేసి కూడా పక్కదారి పట్టించి మాట్లాడుతుంటే ఏం చెప్పాలి చెప్పండి సార్, మీరే చెప్పండి, ఓ జర్నలిస్ట్ కదా.
రిఫరెన్స్ నెంబర్లు ఎందుకు మారే? లేని దాని మీద రిఫరెన్స్ నెంబర్తో ఉన్న దాంట్లో ఫిష్ ఆయిల్ అట, ఫ్యాట్ ఆయిల్ అట, నా వాళ్ళకాడు, నా వశన పర్వతం అన్నీ రాశారు దాంట్లో. ఒరిజినల్ రిపోర్ట్లో vegetable fat, that's it.
Sir ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కేంద్రం నుంచి ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉన్నారో ఆ మెంబర్స్ మొత్తం ఇప్పుడు మనం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు, I mean Tirumala Tirupati దేవస్థానానికి వచ్చారు. అక్కడ మొత్తం లడ్డు క్వాలిటీ మొత్తం చెక్ చేయడానికి అన్నట్టుగా మనం నిన్న చూసుకున్నట్టు ఆర్ఎస్ఎస్ టీం అనేది వాళ్ళు ఇక్కడికి వచ్చారు. సో ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పిఎం మోడీ గారికి లేఖ రాశారు ఒకటి, ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ అసలు ఈ ఐదు సంవత్సరాల దేవస్థానం గురించి అసలు ఏం జరిగింది అని దాని వివరంగా ఒక లెటర్ రాశారు. సో ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే ఏదైతే మోడీ గారు దీని మీద యాక్షన్ తీసుకునే ఏదైతే జగన్ బాబు గారి మీద ఇప్పుడు ఆయన అబద్ధాలు చెప్తున్నారు అంటారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రిఫరెన్స్ నెంబర్స్ అవన్నీ మార్చి వెహికల్స్ నెంబర్ అవన్నీ మార్చి మొత్తం చేశారన్నారు. సో దాని మీద ఏమైనా చంద్ర ఇది మోడీ గారు చంద్రబాబు నాయుడు నాయుడు గారి మీద ఏదైనా యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇది ఫెడరల్ సిస్టంలో ముఖ్యమంత్రి మీద ప్రధానమంత్రులు యాక్షన్ తీసుకునేంత సీన్లు ఏమి ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే విశ్వ హిందూ పరిషత్ కానీ ఇలాంటివి ఒక ధార్మిక సంస్థలను పరిరక్షించే వాళ్ళు దీని మీద ఖచ్చితంగా హిందూ మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఈ వర్డ్స్ని విత్డ్రా చేసుకోమని చెప్పగలగాలి. ముప్పై వేల మంది పైచిలక అగ్రిగేట్ని పర్ డే ఉంటారు అక్కడ తిరుమలలో. అలాంటి దగ్గర ఎంతమంది మనోభావాలు గాయించి చేయడం చాలా తప్పు సార్. ఇవాళ ఏదో పంతులు నలుగురు కూర్చుని నాకు తెలియక అడుగుతా సార్, శ్రీ వైష్ణవులు అనే ఒక సామాజిక వర్గం, బ్రాహ్మణ సామాజిక వర్గంలో అత్యంత నిష్ట నియమాలతో పాటిస్తూ ఆగమశాస్త్రం ప్రకారం అక్కడ దైవ సన్నిధిలో మొత్తం స్వామివారి కైంకర్యాలన్నీ వాళ్ళే చూస్తుంటారు. నాకు తెలిసి వేపనోళ్ళు ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరో బయట చికెన్ మటన్ తిని ఏదో చిన్న మొక్కలు ఏదో కానీ ఇంట్లో వాళ్ళ ఇంట్లో జరగని పని ఎవరింట్లో అయినా సరే. రెండోది నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఏ విధంగా మాంసాహార వస్తువులు అంటే ఎలాంటి దీంతో ఉంటారో అందరికీ తెలిసిన విషయం. అలాంటిది ఐదేళ్ల పట్టు అక్కడ ఒక వాసన చూసిన వాళ్ళు, మీకు ఇంకో విషయం చెప్తా సార్. ఈ విశ్వ హిందూ పరిషత్లో ఒక అతిరథ మహారథుడు మన పోలారెడ్డి గారు, మన ప్రైడ్ ఆయన. ఆయన ఇవాళ రామజన్మభూమి ఇష్యూలో కూడా వాళ్ళు చేతులు ఎత్తేస్తే డబ్బులన్నీ కూడా ఆయనే సమకూర్చి వాళ్ళకి సాయం చేసిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన కూడా తిరుమల లడ్డు, ఆయన స్వీట్ షాప్సే కదా సార్, తిరుమల లడ్డు అక్కడ పోర్ట్లో పనిచేసిన రిటైర్డ్ ఎంప్లాయీని తీసుకొచ్చి అవే ఇంగ్రీడియంట్స్ ఇచ్చారు. ఇచ్చి మనకి తిరుమల లడ్డు మనం కూడా ఇక్కడ అమ్ముదాం షాపులో తయారు చేయమంటే ఆ లడ్డుకి ఈ లడ్డుకి నక్కకి నాగలోకం తేడా ఉంటే ఆయన ఏం చెప్పాడు తెలుసా సార్? ఈ మహానుభావుడు దేవదేవుడు దైవ సన్నిధిలో జరిగే స్వామివారి ప్రసాదానికి ఆ పరమాత్ముడి యొక్క మహత్యంతో ఉంటుంది దాని వాల్యూస్. ఇది ఎక్కడ జరగని పని ఇది. అందుకే చూడండి గణేష్ మండపాల్లోనూ మనకి నిన్న మొన్నైన నవరాత్రోత్సవాల్లో ఒక పులిహోర తయారు చేసేస్తారు. ఇంట్లో మన అమ్మ కూడా పులిహోర తయారు చేస్తుంది. ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి ఎప్పుడైనా చూడండి ఎందుకుంటుంది? భగవంతుడు సార్ మనకి. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తారు దర్గాకి లేదా మక్కా మదీనాకి ఒక జలం జల్లుతారు మీ మీద. ఏ మీ ఇంట్లో మీరు అమ్మ నాన్న లేకపోతే మీ ఇంట్లో మహమ్మద్ ప్రవక్తలు జల్లితే ఆ దానికి దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది సార్? These are all things. మనకి దానికి ఉన్న దానికి వెళ్ళి అక్కడ దాన్ని ముట్టుకుని వస్తే దానికి ఉన్న తృప్తి, అలాగే స్వామివారిని కళ్ళారా చూసి ఇలా గ్లిమ్స్ అండి, ఇలా వెళ్తే చిక్కుమని ఇలా వెళ్ళిపోతాం మనం దర్శనం చేసుకుని. ఆ దానికి ఎంత వ్యయ ప్రయాసాలు పడి వెళ్తాం సార్ మనం తిరుమల. ఎవరైనా సరే అమ్మ నేను ఒక గంట సేపు దర్శనం చేసుకున్నాను, ఇవాళ చేసుకున్నాను, రేపు చేసుకున్నాను, పది రోజులు కార్యక్రమం పెట్టుకెళ్ళండి, ఒకేసారి దర్శనం ఇస్తారు, కింద పంపించేస్తారు స్వామి. అంత గొప్పడు. అందులో లక్ష్మీవారం శుక్రవారం నేత్ర దర్శనం, నిజరూప దర్శనాలు ఉంటాయి. ఒక్కడు కొండ మీద పొరపాటును కూడా అబద్ధం ఆడడానికి జడిసిపోయి చేస్తారు. అంత వాల్యూస్ ఉన్న దైవాంశ సమ్మోదుడి సన్నిధిలో ఏం మాట్లాడుతున్నారు సార్? దీనికన్నా నాకు బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇది గుంపులో గోవింద కేసులాగా ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా ప్రాణహాని ఉందా అని కూడా నాకు, ఎందుకంటే ఈ పెద్దానికి చూడండి స్వామితో పెట్టుకుంటే కష్టం, స్వామి తల వంద చెక్కలు చేస్తాడు, ఇలాంటివన్నీ మాడుతూ ఉంటారు కదా. సో దీని మీద ఏమైనా కాన్స్పిరసీ డ్రైవ్ చేస్తున్నారని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వంద రోజుల పరిపాలనలో మీరు కంటిన్యూస్గా మీరు గమనిస్తే మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననంతో తప్ప ఇంకేమీ జరగట్లేదు. ఆవ్యాసంలో ప్రతిదీ కంక్లూజన్ రిమార్క్స్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆగుతుంది.
వాళ్ళు ఇంకోటి ఏంటంటే వంద రోజులు ఏదైతే పరిపాలనలో వాళ్ళు కొన్ని ఒక పేపర్ అనేది రిలీజ్ చేశారో, ఏదైతే సౌదీలో ఉన్న I mean దుబాయ్లో ఉన్న ఆ వ్యక్తిని మన ఇండియాకి తీసుకురావడం కానీ, మరి ఆంధ్ర రాష్ట్రానికి నిధులు తీసుకురావడం కానీ, కేంద్రంతో మాట్లాడి అమరావతికి బడ్జెట్ కానీ, ఇంకా ఏదైతే వెనకబడే ఏదైతే ప్రాంతాలు రాయలసీమ దానికి నీళ్లు ఇవ్వడం, సో ఈ మొత్తం అవన్నీ రాశారు. నిజంగా అదే వంద రోజులు ఏదైతే వాళ్ళు చేశారో నిజంగా అది అమలైంది అని మీరు భావిస్తున్నారా?
ఏమి ఎక్కడ మళ్ళీ చెప్పనండి. కేంద్ర ప్రభుత్వం డిప్లాయ్ చేసిన వరల్డ్ బ్యాంక్ వాళ్ళు వచ్చి ఎట్లెత్తి వెళ్ళిపోయారు అమరావతికి సంబంధించిన దాంట్లో. ఈ డ్యామ్ గేట్లు, తుంగభద్ర గేటు ఇరిగిపోయిన తర్వాత ముగ్గురు రాష్ట్రాలు కలిపి నానా తిప్పలు గేటు ప్రతిష్ఠించారు. దాని తర్వాత జరిగిన కృష్ణా డ్యామేజ్కి కూడా మళ్ళీ అదే నాయుడు గారు రావాల్సి వచ్చింది. ఎక్కడుంది సార్ వీళ్ళది? అందుకే మాది మంచి ప్రభుత్వమే, వీళ్ళకి వీళ్ళే సెల్ఫ్ సర్టిఫికేట్ ఇచ్చుకొని ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. కాలక్షేపం, అంతకన్నా ఇంకేం లేదు.
ఏదైతే బుడమేరు వాగుందో దాన్ని పూడ్చడం కానీ, దాన్ని గండ్లు పెట్టడం కానీ, ఏదైతే వరద బాధితులకు సహాయం చేయడం కానీ, పాతిక వేలు అనేది ఎక్స్కర్షన్ ఇవ్వడం కానీ, ఇంకో రెండు బైక్స్ ఏదైతే డ్యామేజ్ అయినాయో, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అవన్నీ డ్యామేజ్ అయినాయో ఇవన్నీ రిపేర్ చేయడం, ఈ అన్ని వంద రోజుల్లో మీ అన్ని మేము మొత్తం కంప్లీట్గా పూర్తి చేసిన ఒక పాంప్లెట్ లాంటి ఒక పేపర్ లాంటి రిలీజ్ చేశారు కదా. మీరు నవ్వుతున్నారు, ఇదే షర్మిల గారు ఇదే నవ్వారు. సో ఇప్పుడు ఎలా చూడొచ్చు అంటారు సార్ ఇప్పుడు ఇవన్నీ?
మీరు చూశారు కదా, చూడండి ఒకసారి. మీకు వీలైతే మీ కెమెరా టీంతో సింగ్ నగర్, రాజరాజేశ్వరి నగర్లో అవన్నీ ఒకసారి తిరిగి ఏం గ్యాడ్జెట్లు ఏమేమి రిపేర్లు అయిపోయాయో, ఎవరెవరు ఎలా తిరగబడిపోయారో చూసుకొని ఒకసారి వస్తే అర్థమవుతుంది. అంచేత సార్ మీకు మీరే మెరిట్ సర్టిఫికేట్ ఇచ్చి ఇంట్లో మన అమ్మ వాళ్ళు చూడండి, మా వాడు మెరిటోరియస్ స్టూడెంట్ అని కొన్ని చెప్పుకోవడానికి చాలా గొప్పగా ఉంటుంది. అలాగే హైదరాబాద్లో ఉన్నోడిని మీ ఊర్లో వాళ్ళు అక్కడ మా వాడు పెద్ద మేనేజర్గా పనిచేస్తాడని చెప్పుకోవడానికి వినడానికి బాగుంటాయి. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నామో మనకే తెలుస్తుంది. అలా ప్రభుత్వం ఏం చేసిందో అక్కడ ఉన్న ప్రజలకు తెలుసు. అంచేత వాళ్ళు వాళ్ళ కష్టాలు వాళ్ళు కడుపులో పెట్టుకుని వాళ్ళ తెప్పలు వాళ్ళు పడుతున్నారు. అంచేత వంద రోజులకి వీళ్ళు సర్టిఫికేట్లు ఇచ్చేసి రామోజీ గారు చేసిన సంస్మరణ సభలా కాదు కదా.
Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.